కోసం చూసామండి. ప్యాకింగ్ కోసం చూస్తే మన ప్లాస్టిక్ బాక్స్ లో ప్యాకింగ్ చేస్తున్నాం కదా, దీన్ని బుట్టలో పెట్టేస్తే బాగుంటది కదా, ప్యాకింగ్ కూడా బుట్టలోనే ప్యాక్ చేస్తే బాగుంటది కదా అనుకుంటే.
పీస్ అయితే చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఈ పీస్ తోటి biryani కలుపుకుని తింటే ఉందండి. అయితే నేను మలై cheken అయితే ట్రై చేస్తున్నానండి. ఇక్కడ చాలా ఫేమస్ అంట. అసలు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
చాలామందికి biryani అంటే చాలా ఇష్టం. చిట్టు ముత్యాల biryani చూసుంటారు అండ్ కుండ biryani చూసుంటారు. బట్ బుట్ట biryani ఎప్పుడైనా చూసారా? ఇదివరకు అయితే బుట్ట biryani కోసం కాకినాడ వెళ్ళవలసి వచ్చేదండి. అంతవరకు వెళ్ళక్కర్లేకోకుండా మనల్ని దృష్టిలో ఉంచుకుని ఇక్కడ బుట్ట biryani అయితే మన ముందుకైతే తీసుకొచ్చేసారు. ఇది ఎక్కడో కాదండి, marteruలో మణికంఠ గ్రాండ్ ఫ్యామిలీ resturentలో అయితే మనకి బుట్ట biryani అయితే దొరుకుతుంది. అది కూడా మనకి రెగ్యులర్గా అయితే దొరకదండి. సండే అండ్ వెన్స్డే అయితే మనకి biryani అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉంది, మేకింగ్ ఎలా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బుట్టలు వేరే చోట నుంచి తీసుకురావటం అయితే జరిగింది. తాటాకులతో చిన్న చిన్న బుట్టలుగా అల్లి ఉంటాయండి. ఇవి చూడడానికి చాలా క్యూట్గా ఉంటాయి. ఈ బుట్టలో biryani ఉంటే చాలా బాగుంటుంది కదా, ఆ ప్రాసెస్ కూడా చూద్దాం రండి.
ఈ
బుట్ట biryani కాన్సెప్ట్ మన ఫాలోవర్స్కి చూపించాలనే ఉద్దేశంతో నేను ఇంత దూరం వచ్చి వీడియో అయితే తీస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే చేయగలుగుతాను. ఇక్కడ మనకి biryani బుట్ట biryani మేకింగ్ అయితే జరుగుతుందండి. ఒకసారి అది కూడా చూద్దాం. ఆదివారం బుధవారం మాత్రం దొరికే ఈ బుట్ట బిర్యానీకి ఫ్యాన్స్ అయితే ఉన్నారండి.
ఆయిల్ అయితే యాడ్ చేస్తారు. కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నారు. నేను చెప్తాను. ఇందులో అయితే మనకి ఉల్లిపాయలు, కలవా సరుకులు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవైతే యాడ్ చేశారండి. అయితే యాడ్ చేశారు చేస్తారండి రైస్ అయితే. ఇక్కడ అయితే అలా కదండి, మనం biryani ఎలా చేసుకుంటాం అలాగా ఇది ఎసరు కొంచెం మరిగిన తర్వాత బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తారండి. ఇందులో చిక్కగా అయితే తయారవుతుంది. అంటే పెరుగు ఇక్కడ రైస్ అయితే యాడ్ చేస్తున్నారండి. బాస్మతి రైస్ అని చెప్పాను కదా.
ఓకేనా? ఒకే చోట రెండు బిర్యానీలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఒకవైపు అయితే దమ్ బిర్యానీ, ఒకవైపు అయితే బుట్ట బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ప్రాన్స్ చూస్తున్నారు కదండి, మనకి ఏంటంటే ఈ రొయ్యల్లో నరాలు కూడా తీసేస్తున్నారండి. అదే చూడండి, అంటే ప్రాసెస్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడవేపుడు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నారు. biryani తాట ఎలా వచ్చిందండి? అంటే మ్యాక్సిమం అయితే ఇక్కడ కాకినాడ
నార్మల్ అక్కడ బుట్ట భోజనం ఉంటుందని చెప్పి ప్యాకింగ్ కోసం చూసామండి.
ఓ
ప్యాకింగ్ కోసం చూస్తే మన ప్లాస్టిక్ బాక్స్లో ప్యాకింగ్ చేస్తున్నాం కదా.
ఓ
తర్వాత నార్మల్గా చికెన్ ఫ్రై ఇది ఉన్నదండి, ఎప్పటి నుంచో ఉన్నది. దీన్ని బుట్టలో పెట్టేస్తే బాగుంటుంది కదా, ప్యాకింగ్ కూడా బుట్టలోనే ప్యాక్ చేస్తే బాగుంటుంది కదా అనుకుంటే బుట్ట కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఒక బుట్ట ట్వంటీ రూపీస్ అలా పడిపోతుంది.
ఓకే
ఇది స్పెషల్ biryani కింద మార్చామన్నమాట, బుట్ట biryani.
ఓకే ఓకే. చాలా అంటే ఎక్కడైనా మనం అరుదుగా అయితే ప్యాకెట్లే చూస్తాం తప్ప బుట్ట biryani అనేది రేర్గా కనిపిస్తుందండి. మనకి ఏంటంటే ఎవరు కూడా మనం అంత వేరే వేరే దూరాలు వెళ్ళక్కర్ లేకోకుండా మనకి అందుబాటులో అయితే తీసుకుని వచ్చేసారండి. ఇంకా మన దగ్గర ఏం దొరుకుతాయండి ఎక్కువగా?
మన దగ్గర బిర్యానీస్ థర్టీ టైప్స్ ఉంటాయండి, ముప్పై రకాలు ఉంటాయి. అందులో ఏంటంటే ఇది మాత్రం బుధవారం ఆదివారం ఈ ఫ్రై పెడతాం స్పెషల్గా,
ఓకే, స్పెషల్. Okay, prawns,
prawn mutton Chicken.
chicken. Okay, ఈ మూడు ఐటమ్స్ అయితే మనకి దొరుకుతాయి.
మన మన దగ్గర ఇంక ఇండియన్ చైనీస్ తందూరి కూడా ఉంటుందండి. తందూరి ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, మరి దగ్గరలో ఆర్డర్ అయినా పంపిస్తారండి ఎక్కడికైనా?
మన లోకల్లో ఈ ఊర్లో మొత్తం అందరికీ పంపిస్తామండి. ఆర్డర్ ఫోన్ చేసి ఆర్డర్ చేస్తే మ్యాక్సిమం ఫైవ్ కిలోమీటర్స్ పంపిస్తాం.
మ్యాక్సిమం ఎంతవరకు పంపిస్తారండి? ఓకే, అంటే మరి ముందుగా ఆర్డర్ చెప్పుకోవాలంటారా లేకపోతే ఫోన్ చేస్తే సరిపో?
ఈ బుట్ట biryani అయితే మాత్రం ముందుగా చెప్పుకోవాలండి ఆర్డర్. అంటే ఈ రోజు అంటే లిమిటెడ్ క్వాంటిటీ వేస్తాం.
ఓకే
చూసారు కదా,
ఓకే. అంటే ఎంత కాస్ట్ పడుతుందండి బుట్ట biryani?
చికెన్ అయితే టూ ఫిఫ్టీ అండి,
ఓకే
మటన్ అయితే త్రీ సెవెంటీ, ప్రాన్ అయితే త్రీ ట్వంటీ.
ఓకే, అంటే ఒక వన్ పర్సన్ సరిపోతుందండి ఒక బుట్ట?
ఈజీగా ఇద్దరు తినొచ్చండి.
ఓకే, సైజెస్ ఏమైనా ఉంటాయండి? సేమ్ ఇంకా అదే బుట్టలు.
లేదండి ఒకటే సైజ్ అండి.
ఓకే, మ్యాక్సిమం ఎక్కడి నుంచి తెప్పిస్తారండి అవి బుట్టలు?
ఇక్కడ పాలకల దగ్గర ఒక చిన్న ఊరు ఉన్నదండి, ఆ ఊళ్ళో
ఆ ఊరి నుంచి అయితే ఇక్కడ తీసుకొచ్చి మామూలుగా బుధవారము మనకి ఆదివారం అయితే బుట్ట biryani అయితే మనకి అవైలబుల్గా అయితే దొరుకుతుంది.
బుధవారం ఆదివారం
బుట్ట biryani అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి, చాలా అంటే రైస్ కూడా మనకి ఇక్కడ ముద్ద కాకోకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది బాస్మతి రైస్ biryani. చూడగానే పాత రోజులు గుర్తు వచ్చే విధంగా అయితే ఇక్కడ మనకి బుట్ట biryani అయితే అందిస్తున్నారండి.
తోటి ఇలా బుట్ట కింద అల్లి మనకి చూడడానికి కూడా చాలా క్యూట్గా అయితే ఉంది. వేరే చోట నుంచి అయితే తీసుకొస్తారు. ఇక్కడ నెక్స్ట్ మనకి ఏంటంటే ఈ బుట్టలో చిన్న అరిటాకులు అనేది వేయడం వల్ల మనకి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. మనకి వెరైటీస్ కూడా ఒక మూడు వెరైటీస్ అయితే ఉన్నాయండి. చికెను, మటను, ప్రాన్స్
కూడా చూద్దాం. ఇక్కడ మనకి చూసినట్టయితే ఇది నల్ల వేపుడు చికెన్ అండి. ఇది నల్ల వేపుడు మటను, నల్ల వేపుడు చికెను, నల్ల వేపుడు ప్రాన్స్. అంటే ఈ మూడు ఐటమ్ అయితేనే మనకి కంటిన్యూ అయితే అవుతుందండి. ఓన్లీ సండే వెన్స్డే మాత్రమే మనకి దొరుకుతుందండి. Next chicken, prawns, fried onions and కొత్తిమీర. ఓకే, ఇదైతే ప్రాన్స్, అంతకుముందు చూసింది మటన్. నెక్స్ట్ చికెన్ అండి.
చికెన్.
ఓకే, అయితే నేను మలై చికెన్ అయితే ట్రై చేస్తున్నానండి. ఇక్కడ చాలా ఫేమస్ అంట. అసలు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
నేనైతే మలై చికెన్ అయితే ట్రై చేస్తానండి. ఫస్ట్ టైము ఎలా ఉంటుందా అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొద్దిగా స్వీట్గా సాఫ్ట్గా అయితే ఉంది. మీరు ఈసారి marteru వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చి నల్లవేపుడు చికెన్ బుట్ట biryani అయితే ట్రై చేస్తున్నాను. మనకి చికెన్ పీసెస్ అయితే చాలా ఎక్కువ ఇస్తున్నారండి. అంతేకాదు బాయిల్డ్ ఎగ్ కూడా ఇస్తున్నారండి. మనకి biryani చికెను క్వాంటిటీ విషయంలో, క్వాలిటీ విషయంలో అసలు తగ్గేదే లేదంటున్నారండి ఈ మణికంఠ గ్రాండ్ ఫ్యామిలీ resturent వాళ్ళు అయితే. ఈ పొగలొచ్చి వేడి వేడి బిర్యానీలో కొద్దిగా చికెన్ పీస్ కలుపుకుని తింటే ఉంటుందండి.
టేస్ట్ అయితే ఇంకా మాటలు లేవండి, చాలా స్పైసీగా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి మీరు marteru వస్తే తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చి నల్లవేపుడు ప్రాన్స్ అయితే ట్రై చేశానండి. ఆ biryani లో ఒక రొయ్యి కలుపుకుని తింటే ఉందండి, ఇంకా మాటలు లేవంతే. టేస్ట్ అయితే బాగుందండి. మీరు ఇక్కడ ఒక్కసారి ట్రై చేస్తే ఈ బుట్ట బిర్యానీకి ఫ్యాన్స్ అయిపోతారండి. ఎందుకంటే చాలా బాగున్నాయండి. మనకి cheken ఏంటి, ప్రాన్స్ ఏంటి, మటన్ ఏంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకు బాగా నచ్చింది cheken నల్లవేపుడు టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ వచ్చి థాయ్ చికెన్ అయితే ట్రై చేశానండి. చూసినప్పుడు అనుకున్నాను టేస్ట్ అసలు ఎలా ఉంటుందో అనుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. స్పైసీగా అండ్ గార్లిక్ జింజరు ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. నాకు టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఈసారి మీరు marteru వస్తే తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.